ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ ఆ గొప్పలెప్పుడు నీవు చెప్పుకొనగరాదు, గొప్పలెప్పుడు నీవు చెప్పుకొనగరాదు, నిన్ను నమ్మబోరు నిఖిల జనులు, నీదు గొప్పతనము నీ చేతిలో చూపు, తెలుసుకోర మేటి తెలుగు ధీరా, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. మేటైన తెలుగు ధీరుడా, గొప్ప తెలుగు మానవుడా, ఈ సమాజంలో నీవు సంఘజీవిగా మనుగడ సాగిస్తూ ఉన్నవాడవు. నీ గొప్పలెప్పుడు నీవు మనుషుల మధ్య చెప్పుకొనుట కన్నా నీలోని గొప్పతనాన్ని ఇతరులు అనగా నిఖిల జనులు చెప్పుకొనుటయే మిన్నా. మన గొప్పతనాన్ని మనం చెప్పుకొనుట కన్నా మనలోని గొప్ప విశేషాంశాలను ఇతరులు చెప్పుకున్నప్పుడే మనకు కీర్తి లభిస్తుంది అని అభిప్రాయం. మన గొప్పతనాన్ని మాటలతో చెప్పుకోవడం కన్నా చేతల్లో చూపించుటయే ఉత్తమం. కనుక నీ గొప్పతనాన్ని నీవు నీ చేతల్లో అంటే కార్యరూపములో చూపించాలని అభిప్రాయం. చెప్పుకునే మాటల కన్నా చేతల్లో చూపించే గొప్పతనం ఎప్పుడూ 10 మంది చేత ప్రశంసించబడుతుంది, కీర్తించబడుతుంది అని అభిప్రాయం. పురాణాల్లో, చరిత్రలో అనేక మంది పురుషులు దివ్యమైన జీవితాలను, విశేషమైనటువంటి కారణ జన్ములు వారు వారు సాధించిన గొప్ప కార్యాలను గురించి మనం చెప్పుకుంటున్నాం, కీర్తిస్తూ ఉన్నాం. ఆ రకంగా మనలో గొప్పతనాన్ని కూడా, మనం సాధించిన ఏ గొప్ప విషయాన్నైనా ఇతరులు చెప్పుకోదగ్గ స్థాయిలో మనం రాణించాలి. అట్లా 10 కాలాల పాటు మన గొప్పతనాన్ని ఇతరులు స్ఫూర్తిదాయకంగా తీసుకునే గొప్ప కార్యాలు చేసి, గొప్ప గొప్ప కార్యాలతో, గొప్ప గొప్ప మంచి పనులతో మనం గొప్ప యశస్సును అనగా కీర్తిని సాధించినప్పుడే మన జన్మకు సార్థకం మిగులుతుంది అని అభిప్రాయం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.